శ్రీ తిరుమల రామచంద్ర గారి సాహితీ సుగతుని స్వగతం పదహారవ భాగం ఒకటి తొమ్మిది ఇరవై. విమత్తులకు పులి, విశ్వాస భాజనులకు చెలి. విమత్తులకు పులి, విశ్వాస భాజనులకు చెలి. అంటే అజ్ఞానుల పాలిటి పులిగా ఉంటారు, తనను నమ్మిన వాళ్ళ వైపు చెలిగా స్నేహంతో ఉంటారు. వేదం వెంకటరాయ శాస్త్రి గారు. ఢిల్లీ సుల్తాన్ పట్టుకపోతాన్, ఆరు నెలలకు పట్టుకపోతాన్, ఇదిగో ఇప్పుడే పట్టుకుపోతాన్ అని ఆయన ప్రతాపరుద్రియ నాటకంలో రాశారు. అన్న పిచ్చివాడి కేకలు ఎరుగని ఆంధ్రుడుండడు. తరం కిందట ఈ కేకలు యావదాంధ్రంలో మారు మోగే, ఇవాళ కూడా జనరంజకమే. ధీరశాంతుడైన ఒక మంత్రి నోట వెలువడి రెండు విరుద్ధ పాత్రల గుణాలను ఏకముఖాన సంఘటి రసభంగానికి మారు రసపోషణ చేసిన ఈ కేకలను సృష్టి సంస్కృత నాటకాల సంప్రదాయానుసారంగా పాత్రోచిత భాషను తొలిసారిగా వాడిన మహాప్రజ్ఞ శ్రీ వేదం వెంకటరాయ శాస్త్రి గారు. దేశక్షేమానికి భాషాక్షేమం పునాది అని చాటిన సత్య దృష్టి వాళ్ళ ఆయింది. ఆంధ్ర వాంగ్మయ నవయుగంలో వైతా నవయుగ వైతాళికులలో ఒకరు వేదం వెంకటరాయ శాస్త్రి. కవి పండితుడు కాడు, పండితుడు కవి కాదు అనేవారు శ్రీ శాస్త్రి గారి పట్ల అపాస్తమై అవాస్తవం, అబద్ధమే. వారు ఒక వ్యక్తి కాదు, సంస్థ. వారు భిన్న రుచులు కలవారి తనయింపచేసిన మహారచయితలు. కథాప్రియులకు దశకుమార చరిత్ర, కథా సరిత్సాగరం మొదలైన వాటి, నాటక ప్రియులకు నాటకాలతో, వ్యాఖ్యాన ప్రియులకు నైషధాముక్త మాల్యాది వ్యాఖ్యలతో, సాహిత్య విమర్శలకు శారదా కాంచికతో, సల్లాప ప్రియులకు చమత్కార సంభాషణాలతో సంతోషపెట్టిన బహుముఖ ప్రజ్ఞాశాలులు.
ఆనాడు చెన్నపురిలో మెడ్రాసులో అనేక మందికి సింహస్వప్నంగా ఉన్న ఉద్దండ పండితులు వేదం వారు. వారు పద్దెనిమిది యాభై మూడు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు చెన్నపట్నంలో మెడ్రాసులో జన్మి. తండ్రి వెంకటరమణ శాస్త్రిగా సంస్కృత ఆంధ్రాలలో గొప్ప పండితుడు. వారు పరవస్తు చిన్నయ సూరికి సహపాఠులు, అంటే ఇద్దరు కలిసి క్లాస్మేట్స్. వాళ్ళు ఉద్యోగవశాన అనేక పట్టణాల్లో ఉండాల్సి వచ్చింది. వారితో పాటు వెంకటరాయ శాస్త్రి గారు చిన్నతనంలో తెలుగుదేశంలో అనేక పట్టణాల్లో గడపాల్సి వచ్చినందుకు వారి చిన్నప్పటి నుంచే ఆయా ప్రాంతాల యాసలు పలుకుబళ్ళు పరిశీలించే పాఠవం కలిగి అది తర్వాత నాటకాలలో ప్రతిఫలించి. వెంకటరాయ శాస్త్రి గారు బాల్యంలో తండ్రి దగ్గర, తర్వాత స్వయం కృషితో పాండిత్యం సంపాదించి రాజమండ్రిలో ఎఫ్ఏ పరీక్షలో ఉత్తీర్ణయ్యారు. వారు తండ్రి గారు లాగానే వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసి దీనివల్ల కూడా లోకవృత్త పరిశీలన సూక్ష్మంగా జరపటానికి అవకాశం కలిగింది. అప్పటికింకా వాళ్ళ వారి పేరు ప్రతిష్టలు అంతగా రాలే. అప్పుడు వీరేశలింగం గారు ప్రారంభించి విధవా వివాహ ఉద్యమాన్ని ప్రతిఘటించడంతో వాద కోవిదుల మహాపండితులు వారికి పేరెక్కి స్త్రీ పునర్వివాహ దుర్వాద నిర్వాపణ అనే గ్రంథం రాశారు. దీనివల్ల వారి జీవితం కొత్త దారితో పాండిత్యం వాళ్ళకి ఆఫర్ట్ ఆపర్ట్ మిల్లర్ వంటి పాశ్చాత్య విద్వాంసులతో మైత్రి కలిగి దీని ఫలితంగా పద్దెనిమిది వందల డెబ్భై ఎనభై ఏడు వారి క్రిస్టియన్ కాలేజీలో సంస్కృత ఉపాధ్యాయ పదవి దక్కింది. పంతొమ్మిది పద్దెనిమిది తొంభైలో జ్యోతిష్మతి ముద్రణాలయం నెలకొని అనేక గ్రంథాలు ముద్రి క్రిస్టియన్ కళాశాలలో ఇరవై నాలుగు సంవత్సరాల పాటు పనిచేసి పంతొమ్మిది పదిలో విరమించి ఈ ఇరవై నాలుగేళ్ళు పాటు తర్వాత వారు సాగించిన సారస్వత జీవితం ఆంధ్ర వాంగ్మయంలో చిరస్థాయిపోయింది. శాస్త్రి గారు స్వతంత్రుడు, ఇచ్చకం కోసం తలబొగ్గేవారు కాదు. ఉద్యోగ ధర్మం చక్కగా నిర్వహించి అధికారులు మర్యాదకు వెలితిగా ప్రవర్తిస్తే విసరి కొట్టేవాడు అంతటి నిర్భీకుడు. తమ స్వాతంత్రానికి భంగకరమైన పనులు తలపెట్టేవాడే కాదు. వారు విమతులకు పులి, విశ్వాస భాజనులకు చెలి అని వారి నిర్భీకతను గురించి రెండు సంఘటనలు తెలపటం అప్రస్తుతం కాదంటున్నారు తిరుమల వారు. వారు చోడవరం తాలూకా హై స్కూల్లో హెడ్ మాస్టర్గా ఉన్న ఆ స్కూల్లో పీరిగాడనే ప్యూన్ ఉండేవాడు. వాడు సరిగ్గా పనిచేయక నిద్రపోయేవాడు. ఉపాధ్యాయులు ఏం చెయ్యలేకపోయేవాడు. వాడికి బుద్ధి చెప్పదలిచి ఒకనాడు శాస్త్రి గారు నిద్రపోతుంటే బెత్తంతో కొట్టి వాడు సెక్రటరీ దగ్గరికి వెళ్ళి మరపట్టుగా సెక్రటరీ శాస్త్రి గారి తన ఇంటికి రమ్మని కబురంపారు. మేము ఇందుకోసం సెక్రటరీ గారి ఇంటికి రాం, ఈ విషయంలో మా ఇంటికి వారు రావచ్చు లేదా స్కూలుకు వచ్చి మాట్లాడవచ్చని శాస్త్రి గారు సమాధానం పంపారు. సెక్రటరీ లొంగల. క్రిస్టియన్ కాలేజీలో వేసవిలో ఒకనాడు శాస్త్రి గారు పాఠం చెబుతున్నారు. గదిలో విద్యార్థి ఒకడు నిద్రపోతున్నాడు. ప్రిన్సిపాల్ వారి అనుమతి లేకనే, అంటే ఈయన అనుమతి, లోపలికి ప్రవేశించి క్లాసు ఆ విద్యార్థిని లేపి, do you allow the boys to sleep in the class అని అడిగారు. అంటే కుర్రాడు నిద్రపోవటాన్ని నువ్వు ఒప్పుకుంటున్నావా, అనుమతిస్తున్నావా? తన అనుమతి లేకుండా ప్రిన్సిపాల్ తన క్లాసులో ప్రవేశించినందుకు శాస్త్రి గారు కోపంతో I do my duty అని సమాధానం. ప్రిన్సిపాల్ ఏం చెప్పలేకుండా వెళ్ళి శాస్త్రి గారు స్వయంగా అనేక పుస్తకాలు ముద్రించటం వల్ల, గ్రంథాలు సేకరించటం వల్ల, కుటుంబ బాహుళ్యం వల్ల రుణగ్రస్తులు. శ్రీనాథుడు ఎటు చెల్లింతు టంకంబులు ఏడు నూర్లు అని వాపోయినట్టుగా దుఃఖించారు. శాస్త్రి గారు ఆముక్త మాల్యదను వ్యాఖ్యానంతో సహా ముద్రిత అద్భుతమైన పుస్తకం. అసలు ఫాయిదాలతో సహా ఏడు వేలు అప్పుపట్టి తీర్చలేక బాధపడ్డారు. ఐదు వేలు పట్టే నచ్చు వేయింపగా అందు రెండు వేల కప్పుబడి దాని తీర్పలేక తంటాలనున్నాడు. శర్వుడొకడే నాకు శరణమింక. అప్పు తీర్చి ఆత్మ ఆత్మలో నలయించి మూడవస్థలందు మోగముడి సచ్చిదానందులందు తత్స్వ సాక్షాత్ స్వరూపద జరగనా సమాధి భాగ్యమిప్పుడు అని వాపోయారు. నెల్లూరు ప్రముఖులైన వారి రెడ్డి మిత్ ఆ రుణం తీర్చి వారిని రుణ విముక్తులు చేసి ఆ సంతోషంలో వారి కొన్ని నిమిషాల పాటు ఏడ్చేశారు. మీదప నిశ్చింతగా డెబ్భై ఆరవ ఏట పంతొమ్మిది ఇరవై తొమ్మిది జూన్ పద్దెనిమిది కీర్తికాయులయ్య. అది రేఖామాత్రంగా వారి జీవిత సంఘ. వారి సారస్వత జీవితం వైవిధ్యంతో ఉంది. సవ్యసాచిగా అటు అనువాదాలు ఇటు స్వతంత్ర రచనలు చేశారు. సంస్కృత భాష అందరికీ అత్యంత అవసరమని ఉపాధ్యాయుని పేర పరోక్షంగా నేర్వదలిచిన వాళ్ళకి వీలుగా ఉంటుందని వారు భోజ విక్రమార్క చరిత్ర, హితోపదేశం, దశకుమార చరిత్ర, లేఖ సందేశం, భర్తృహరి సుభాషితాలు, రఘువంశ కుమార సంభవాలలో మొదటి సర్గలు, అమరుకం, రసమంజరి, పుష్పబాణ విలాసం మొదలైన వాటికి తెలుగు టీకా తాత్పర్యాలు రాసి ప్రకటించి కథాసరిత్సాగరం, దశకుమార చరిత్ర అనువాదం చేసి ఈ ధోరణిలోనే సారంగధర చరిత్ర, విజయ విలాస్, హరిశ్చంద్ర, ద్విపద మొదలైన తెలుగు కావ్యాలకు లఘుటీక రాసి శృంగార నైషధాని సర్వంకష వ్యాఖ్య, ఆముక్త మాల్యదకు విపుల వ్యాఖ్య రచి దీన్ని ముద్రించినప్పుడు వారు ఇన్ని కడగండ్ల పాలయి ఇప్పుడు దీన్ని అచ్చు పత్తంబుగానంటి హర్ష మొద మొసగ అని రాసుకున్నారు. దీన్ని వారు నాలుగు నెలల్లో ముద్రించి ఇంతటి మహావ్యాఖ్యాన కారు నెల్లూరి వర్ధమాన సభవారు అభినవ మల్లినాథ బిరుదతో గౌరవించటంలో ఆశ్చర్యమేం లేదు. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాపురపూర్ణ బిరుదుతో సన్మానం. అది తెలుగులో స్వతంత్ర నాటకాలు పొట్టమరించే నవయుగం. శాస్త్రి గారికి నాటక రచన అభిలాష. షేక్స్పియర్, కాళిదాసులను చదివి ఆశ్చర్యపడి నాటక రచనాభిలాష వహించింది. సంస్కృత నాటకాలు చదవగా నాటక రచనాభిలాష పొడమి నాటక రచనకు నాకు ఆశక్య నాకు శక్యమే అని తలంచింది. స్వతంత్ర కల్పన వెను దీనికి తొలుత అభా అభ్యాసార్థం నాగానందం ఆంధ్రీకరి నీరసమగు నా వ్రాతలేల కాళిదాసాది మహనీయుల కవలరసం కరతలామలకం కావించటం మొత్తమైన భారతీ సేవనయై శాకుంతలాది గీర్వాణ నాటకాలు ఆంధ్రీకరించాని ఒక చోట చెప్పారు. ఈ నిర్ణయం మేరకు నాగానంద, శాకుంతల, ప్రియదర్శి, మాళవిక, ఉత్తరరామచరిత, విక్రమోర్వశీయ, రత్నావళి ఈ ఏడు నాటికల నాటకాలు వాటికి నాటకాలు తెలుగు. ఇంగ్లీష్లో కింగ్ లియర్ కూడా కొంత తెలిగించి ఆపేసి ఈ అనువాదాల్లో పాత్రోచితంగా భాష వాడి కొత్త దారి చూపి దీన్ని అప్పటి పండితులందరూ మెచ్చుకున్నది. కేవలం అనువాదాలతోనే ఆగల అనువాదాలు వాళ్ళకి స్వతంత్ర నాటక రచన ప్రాణం ప్రాయాలు ఉండవు. చిన్ననాడు తమ తండ్రి దగ్గర విని ప్రతాపరుద్ర కథ ఆధారం ప్రతాపరుద్రియం, ఉషా పరిణయం, బొబ్బిలి నాటకం స్వతంత్రంగా రచించారు. వీటిలో ప్రతాపరుద్రియం వారికి శాశ్వతమైన కీర్తి. మనం కూడా చేశాం ప్రతాపరుద్రియం. ఢిల్లీ సుల్తాన్ సర్వసేనాధిపతి అయిన వలీఖాన్ వేటకు అడవిలో అలసి నిద్రిస్తున్న ప్రతాపరుద్రుని బందీగా చేసి ఢిల్లీకి తీసుకుపోవడం, మంత్రి యుగంధరుడు పిచ్చివాడి వేషంలో ఢిల్లీ పోయి ఆరు నెలల పాటు ఢిల్లీ సుల్తాన్ పట్టుక పోతాను అని కేకలేస్తూ వీధుల్లో తిరుగు వలీఖాన్ పోలికలకు మోసపోయి ప్రతాపరుద్రుడి మారు చాకరి పేరిగాన్ని పట్టుకు వచ్చాడని అపవాదు పుట్టి వలీఖాన్ మోసంలో చంపి రాజుని విడిపి సుల్తాన్ కూడా తీసుకొస్తాడు.
దీనిలో పేరిగాడు లోపల లోగడ తెలిపింది హై స్కూల్లోని ప్యూన్ పేరిగాడు. ప్రతాపరుద్రీయంలో పిచ్చివాడు ఒకచోట నేను కండ చేయమని ఏమనుకున్నావో పట్టుకుంటే వదలంట. ఆ మాటలు వారు విశాఖపట్నంలో ఉన్నప్పుడు పొరుగింటి ముసలి మగడు పడుచు భార్యను అంటున్న మాటలు వాటిని పిచ్చివాడికి వాడారు. ప్రతాపరుద్రీయంలోని మహమ్మదీయ పాత్రల భాషకు ఆధారం చిన్ననాడు తమ తండ్రి గారి మిత్రుడు ఒక సాహిబ్ మాటలేదు. ఆ సాహిబ్ ఆ అరాబియా దేశంలో సక్ నదీర్ అనే తీరుగా మాట్లాడేవాడు. అలాగే బొబ్బిలి నాటకంలో సారా దుకాణదారు బొడ్మిన్ విశాఖపట్నంలోని ఒక సారా దుకాణదారు జహోవా అని గుస్సీ పలికే మాట కూడా ఎవరి అలవాటు నుంచో ఆయన తీసుకున్నారు. పేరిగాడు తెలుగు సాహిత్యంలో శాశ్వతమైపోయారు. పేరిగాడి రాజ్యం, పేరిగాడి సంగీతం సారాన తాడు, సారాసపు తేడు అంటే సారస్వపు తాడు అన్నమాట లాగుతారు. నాటక కర్మ ప్రయోక్తగా ఉన్నప్పుడే నాటకాలు రాణిస్తాయి. నేను పంతొమ్మిది వందల అరవై రెండు అరవై మూడు రాజమండ్రి బిఈడి ట్రైనింగ్ కాలేజీలో బిఈడి చదువుతున్నప్పుడు, ట్రైనింగ్ అవుతున్నప్పుడు ఈ ప్రతాపరుద్ర నాటకంలో రెండు మూడు సీన్లు యాక్ట్ చేశాను. నేను, ఏలూరిపాటి అనంతరామయ్య గారు, ఇంకొకడు కూడా, నేను ఆయన, నేను అతడు అనంతరామయ్య గారి శిష్యుడు శిష్యులు. ఈయనము ఇందాక చెప్పినటువంటి ఢిల్లీ సుల్తాన్ పట్టుకుపోతా అనే వేషధారి. ఆ వేషానికి మేము ఇద్దరం వేషం చాలా బాగా నటించినట్టు మా అందరికీ బాగా జ్ఞాపకం. ఆయన ఆ అనంతరామయ్య గారు గుంటూరు హై స్కూల్లోనో కాలేజీలోనో అప్పుడు తెలుగు పండిట్గా ఉంటున్నారు. అప్పటికి ఇంకా వాళ్ళకి ట్రైనింగ్ లేదు. అంటే అంత చదువుకున్న వాళ్ళకి, వయస్సు ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ ఏం చేసిందంటే కొంత అవకాశం ఇది. మాకు అయితే సంవత్సరం చదవాలి, వాళ్ళకి అక్కర్ లేకుండా మూడు నెలలు నాలుగు నెలలు షార్ట్ ఎండ్ బీఈడి అంట. ఆ షార్ట్ ఎండ్ బీఈడిలో చేరారు. అప్పుడు మాకు పరిచయం. ఆ పరిచయంతో ఆ నాటకం వేషం మే నేను నాకు కూడా ఆ పేరు నల్లగా ఉండేవాడు, పేరేదో జ్ఞాపకం లేదు. మేమిద్దరం శిష్యులుగా, ఆయనము ఆ ప్రతాపరుద్రుడిని విడిపించేటువంటి మంత్రిగా ఉండేవాడు. నాటక కర్మ ప్రయోక్తగా ఉన్నప్పుడే నాటకాలు రాణిస్తాయి. శాస్త్రి గారు ఈ రస రహస్యం తెలిసి గారు ఆంధ్రాభిమాన సమాజం అనే నాటక సంఘం స్థాపించి పద్దెనిమిది తొంభై ఆరు నాటకాలు ప్రచారం. భారత రూపక మర్యాదలు అనే వ్యాసంలో వారు నటులకు ఎన్నో సలహాలు ముప్పై సంవత్సరాల పాటు నాటకాలు ఆడించారు.
శాస్త్రి గారి పండితులలో ద్వేష్యవర్గం సిద్ధపరిచి శారదా కాంచిక అనే శీర్షికలో ప్రథమ కింకిని, ద్వితీయ కింకిని వరుసగా సమకాలిక పండితులను వారి గ్రంథాలను విమర్శ కుక్కొండ వెంకటరత్నం పంతులు గారి రచనలు, వ్యవహార భాషను ధర్మవరం రామకృష్ణమాచార్యుల గారిని కూడా విమర్శించి శాస్త్రి గారి గ్రంథాలపై గిడుగు రామ్మూర్తి పంతులు గారు భాషా భేషజంతో దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు జీతకాశితోను దుమ్ము తూర్పార పట్టకపోల గిడుగు వారికి శాస్త్రి గారు సరైన సమాధానం ఇవ్వల అని Tirumala Sastry గారిని ఆంధ్ర సారస్వత సభ మహామహోప మహోపాధ్యాయ బిరుదుతో పూరి శంకరాచార్యులు వారు సర్వ స్వతంత్ర సర్వతంత్ర స్వతంత్ర అనే పేరు.
Nine.
శాస్త్రి గారి సారస్వత సేవను వారి మనవలు వేదం వెంకటరాయ శాస్త్రి గారు కొనసాగిస్తున్నారు. వారిలాగే ఇతర సాహాయ్య సహాయ నిరపేక్షకంగా పుస్తకాలు ప్రచురిస్తూ చరిత్ర పరిశోధన జరుపుతూ Saraswati సేవ చేస్తున్నారు.
Nine. Nine.
రేపు తొలి తెలుగు నాటక క్రీడాభిరామం.
Ten.